హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండ్లపల్లి అనే గ్రామం అండి. మాకు తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట లోకల్ పాత బస్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ అపోజిట్లా. నవోదయ స్కూల్ అంటే ఇదే అండి, ఒకసారి అడుగు చెప్పి. నవోదయ స్కూల్ అంటే ఫేమస్ స్కూల్ అండి. ఇది ఏరియా హాస్పిటల్ రోడ్డు కూడా అంటారు, మెయిన్ రోడ్ అంటారు, చాలా విధాలుగా పలుకుతారు. తాళ్ళగడ్డ అంటారు. పాత బస్టాండ్ రోడ్ అంటే చాలామందికి అవగాహన ఉంటుంది. పాత బస్టాండ్ రోడ్లో నవోదయ స్కూల్ అపోజిట్లో genuine cars Telangana అని కార్ బజార్ అవుతుందండి. ప్రస్తుతానికి వర్కింగ్ ప్రాసెస్ అయితే నడుస్తుంది మనది. ఈరోజు వీడియో ఏంటంటే కారు సేల్ చేసినటువంటి వీడియో అండి. కారు ఆల్రెడీ సేల్ చేసినటువంటి వీడియో. ఈరోజే కంటైనర్ అనేది రావడం అయితే జరిగింది. ఈరోజు డేటు పన్నెండో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. దాదాపు సమయం ఏడు గంటలు అవుతుందండి. సాయంత్రం సాయంత్రం ఏడు గంటలు అవుతుంది. అన్న వాళ్ళకి అన్నవారికైతే కార్ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అంతకుముందు ఈ కార్ డీటెయిల్స్ ఒకసారి చెప్తు చెప్తున్నా వినండి. మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ V X I petrol version, single owner car, నలభై వేల చిల్లర తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ మారలేదు, ఒరిజినల్ బండి. అన్న వాళ్లకు నేను ఫోటోలు మన వాట్సాప్ గ్రూప్లో ఫోటోలు పెడితే అన్న వాళ్ళు వచ్చేసి ఆ సూర్యాపేట డిస్టిక్ సంబంధించి చివ్వెంల మండలం నుంచి షిగజాని అనే అన్నయ్య ఆ వాట్సాప్లో మన గ్రూప్లో ఫోటోలు చూసి ఆ అన్నవారైతే నాకు ఫస్ట్ కొంత టోకెన్ అడ్వాన్స్గా కొంత పేమెంట్ చేయడం జరిగింది. చేసిన తర్వాత బండి ఫైనల్ అయిన తర్వాత ఫుల్ పేమెంట్ అనేది చేయడం అయితే జరిగిందండి. ఆ తర్వాత నేను ఢిల్లీకి వెళ్ళిన తర్వాత వెహికల్ అయితే కంటైనర్కి అయితే ఇవ్వడం జరిగింది. నా కమిషన్ ఇచ్చారు, కంటైనర్ ఛార్జెస్ ఇచ్చారు, బండి పేమెంట్ ఏదైతే ఉందో బండి పేమెంట్ కూడా చేయడం అయితే జరిగిందండి. ఆ ఈ కారు ధర ధర వచ్చేసి రెండు లక్షల పదివేలకు ఇవ్వడం అయితే జరిగింది, ట్రాన్స్పోర్ట్తో సహా ప్రతిదీ అండి. ఎందుకు తక్కువ అంటే అన్నవాళ్ళు మీ అందరికి తెలుసు, మనం ఒక రూపాయి పెట్టినప్పుడు ఒక రూపాయి అయితే ఖచ్చితంగా చూసుకోవాల్సిందే. ఒక రూపాయి మనం కష్టపడి ఒక మనం ఒక పెట్టుబడి పెట్టినామంటే ఒక పదివేలు ఖచ్చితంగా తినాల్సిందే అండి. అన్న వాళ్ళు ఏంటంటే ఢిల్లీలో ఉన్నప్పుడే ఫుల్ పేమెంట్ అనేది చేయడం జరిగింది. అందుకోసం అనేది ఒక పదివేలు అయితే తక్కువ తీసుకోవడం అనేది జరిగింది అన్నవారికి. వెహికల్ అయితే ఈ రోజు అయితే హ్యాండ్ ఓవర్ అయితే చేయడం జరుగుతుందండి. ఒకసారి అన్న మాటలు మాటల్లో ఆ వెహికల్ ఎలా తీసుకున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు అన్న వాళ్ళు అనేది ఒకసారి తెలుసుకుందాం. అన్న మీ పేరు? అన్న మీ పేరు?
మాది చివ్వెంల. నేను ఇక్కడ అరవపల్లిలో ఉంటా. యూట్యూబ్లో చూసి వెహికల్ని పర్చేజ్ చేసుకున్నా. చూడగానే నాకు వెహికల్ బాగా నచ్చింది. ఇప్పుడు నేను వెహికల్ ఈరోజు తీసుకుంటున్నా లైవ్లో.
మీరు
నేను నేను అందులో ఎలా చూసినా సేమ్ అదే విధంగా ఉంది బండి. నాకు కొంచెం బెస్ట్గా అనిపించింది. ఎందుకంటే నేను అందులో చూసి వెహికల్ ఎట్లుంటుందో, నా అమౌంట్ కూడా ఆడ కొట్టిన టోటల్గా ఎట్లుంటుందో టెన్షన్ పడ్డలే. కానీ అన్న చెప్పింది అట్లనే ఉంది, వెహికల్ అదే విధంగా వచ్చింది. నాకు ఫుల్ సాటిస్ఫై నేను.
నమ్మొచ్చారా మరి మమ్మల్ని?
బాగుందన్న. ఏ కంపల్సరీ అన్న, బాగుంది, మంచిగా ఉంది. Thank you.
అయితే సార్ ఇది వెహికల్ ఒరిజినల్ పేపర్స్ అయితే ఆల్రెడీ నేను మొన్న రీసెంట్గా ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడే ఒరిజినల్ పేపర్లు అన్నీ ఆల్రెడీ తీసుకొచ్చిన. ఒరిజినల్ పేపర్లు మా ఇంటి దగ్గర ఉన్నాయి. నిజానికి ఏంటంటే ఈరోజే కంటైనర్ వచ్చింది వెహికల్స్. ఈ రోజు అన్న వాళ్ళు వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఈ రోజే వచ్చారు కాబట్టి నేను ఇంటి దగ్గర ఒరిజినల్ పేపర్లు ఉన్నాయి, అవి రేపు హ్యాండ్ ఓవర్ చేస్తా అని చెప్పడం జరిగింది అన్న వాళ్ళకు. అన్నవారు కూడా ఓకే అని చెప్పారు. ఎన్ఓసి ఇన్వాయిస్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఆల్మోస్ట్ అన్ని కార్ల ఎన్ఓసి ఇన్వాయిస్లు అనేది అన్ని కార్లే వచ్చినాయి. నేను రేపు పదమూడో తారీఖు నైట్ అయితే బయలుదేరడం జరుగుతుంది ఢిల్లీకి. వచ్చే మళ్ళీ ఇరవై రెండో తారీఖు అలా వస్తా మళ్ళీ రిటర్ను. వచ్చేటప్పుడు ప్రతి ఒక్క ఎన్ఓసి అనేది తీసుకురావడం అయితే జరుగుతుందండి. ఒకసారి కారు ఒకసారి మీకు చూపిస్తా. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అయితే ఉంది, వీడియో తీలే కదా అన్న, ఒక్క నిమిషం చూడొచ్చండి. ఫ్రంట్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు, అంత ఒరిజినల్ ఉంది వెహికల్. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూడొచ్చు, అటు చూడ ఎవరన్నా గుద్దిపోయగల. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవు, ఒరిజినల్ బండి అండి. ఢిల్లీ నుంచి బండి తీసుకోవాలా కారు అనే వారికి ఇది ఒక మంచి మనకు తెలిసే విధంగా మనం అనేది వాళ్ళకి చూపించడం అయితే జరుగుతుంది. ఢిల్లీలో కారు తీసుకోవడం వల్ల ముఖ్యంగా క్వాలిటీ అండి, మెయిన్ రోల్ క్వాలిటీ అనేది పోషిస్తుంది మనకు. క్వాలిటీ ఇంపార్టెంట్, ఏ మోడల్ తీసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు, వెహికల్ అనేది క్వాలిటీ ఎంత క్వాలిటీ ఉంది, మనకు ఎంత లైఫ్ ఇస్తుంది అనేది ముఖ్యం ముఖ్య రోల్ అనేది పోషిస్తుందండి. చూడొచ్చు రైట్ సైడ్ కూడా చాలా బాగుంది వెహికల్. ఇంటీరియర్లో డాష్ బోర్డు కూడా చూడొచ్చు. పర్లేదు అన్న, కూర్చోండి కూర్చోండి, పర్లేదు పర్లేదు. కీ కీ ఇవ్వండి ఒకసారి, కీ పెట్టండి. నలభై ఆరు వేలు తిరిగిందండి, నలభై ఏడు వేలు నలభై ఏడు వేలు తిరిగింది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, వర్కింగ్ కండిషన్ ఉంది, A C chill A C, sun pad కవర్లు కూడా ఇంతవరకు జెన్యున్ చూడొచ్చు మీరు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు వెహికల్ కండిషన్ ఏ విధంగా ఉందనేది. బాడీ లైనింగ్ కూడా ఎక్కడ డిస్టర్బ్ అయితే కాలేదు, సీట్ కవర్స్ కానీ ఏది కూడా ఇంతవరకు అయితే ఏది డిస్టర్బ్ అయితే కాలేదు, ఒరిజినల్ ఉంది వెహికల్. రోఫ్ రోఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది.
ఏది అన్న?
ఈ రోజు అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుందండి వెహికల్. మెల్ల మెల్ల పడేవు. ఓకేనా అన్న, బండి అయితే ఓకేగా?
ఓకే అన్న, Full సాటిస్ఫై.
ఓకే అన్న, thank you. మరి ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటే కాల్ చేయండి, మరిన్ని వాళ్ళు తెలుసుకోవచ్చండి. ఓకే అండి.
ఓకే అన్న, ఓకే అండి. అన్న వాళ్ళు అయితే వెళ్తున్నారు. ఇంకా ఎవరికైనా కార్లు కావాలంటే కింద టైటిల్స్ నెంబర్ ఉంటుంది. నా నెంబర్ వచ్చేసి six three double zero five four five three two six అండి. మా బావగారి నెంబర్ వచ్చేసి nine five nine five zero two three zero six three six five. Nazir అండి మా బావ పేరు. ఇద్దరం మేము ఢిల్లీ చూసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఎల్లారెడ్డి సార్ ఉంటాడు. ఓకే అన్న, thank you. ఇక్కడ ఎల్లారెడ్డి సార్ అయితే ఉండడం అయితే జరుగుతుందండి. వెహికల్ అయితే పర్ఫెక్ట్ ఉందండి. మంచి ఒక సీల్ కారు, కొత్త కారు తీసుకొని ఇంటి ముందర పెట్టుకుంటే, ఒక సీల్ కారు తీసుకొని ఆ ఇంటి ముందర పెట్టుకుంటే ఏ ఫీల్ అయితే కలుగుతుందో అదే విధంగా ఫీల్ అయితే ఉంటుందండి వెహికల్ అయితే. వెహికల్ విషయంలో అయితే నో డౌట్ పర్ఫెక్ట్ ఉంది. మంచి లైఫ్ అనేది ఉంటుంది. ఏ వెహికల్ ఇప్పించినా సరే క్వాలిటీ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. రెండు వేల పది నుంచి నలభై ఏడు వేలు తిరగడం ఏందని చాలామంది డౌట్ ఉంటుంది. మీరు అదే నెంబరు ఆల్రెడీ డిస్ప్లే పెట్టినా ఎక్కడ షోరూమ్లో అయినా చూపించుకోవచ్చు. మీరు ఏ మెకానిక్నైనా చూపించుకోవచ్చు. అన్న వాళ్ళు కూడా ఆల్రెడీ మెకానిక్ చూపించుకున్నారు. చూపించుకున్న తర్వాత బాగుంది అన్న తర్వాత మెకానిక్ చాలా వాళ్ళు సంతోషించారండి. ఓకే అండి, thank you for watching genuine cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. ఎవరికైనా కార్ కావాలంటే కాల్ చేయండి. Thank you.